నమస్తే, welcome to fast news. నేను కవి. డీటెయిల్స్ చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన కూకట్పల్లి చిన్నారి సహస్ర హత్య కేసు దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెల్లడవుతున్నాయి. 10 ఏళ్ల బాలికను అత్యంత కిరాతకంగా 27 కత్తిపోట్లతో చంపిన బాలుడు ఆ తర్వాత గంటల్లోనే తన పెంపుడు కుందేలుపై ప్రేమ, జాలి చూపించడం పోలీసులనే ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అతని ప్రవర్తనలోని ఈ భిన్న కోణాలు కేసు దర్యాప్తును కొత్త దారిలో నడిపిస్తున్నాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బ్యాట్ దొంగతనం చేస్తూ సహస్రకు పట్టుబడిన బాలుడు ఆమెను కత్తితో పొడిచి హత్య చేశాడు. అనంతరం ఏమాత్రం జంకు లేకుండా గోడ దూకి తన ఇంట్లోకి వెళ్ళాడు. ఒంటిపై ఉన్న రక్తపు మరకలు కుటుంబ సభ్యులకు కనపడకుండా బట్టలు మార్చుకున్నాడు. ఆ వెంటనే అనారోగ్యంతో ఉన్న తన పెంపుడు కుందేలును వెంటనే పశువుల ఆసుపత్రికి తీసుకెళ్లాడు. దురదృష్టవశాత్తు ఆ కుందేలు కూడా అదే రోజు చనిపోయింది. హత్య చేసిన వ్యక్తిలా కాకుండా పోలీసుల విచారణకు కూడా అతడు సహకరించడం అధికారులను విస్మరింపజేసింది. ఈ కేసులో బాలుడి నేపథ్యంపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడి కుటుంబం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని, తల్లి ఒక్కరే కుటుంబాన్ని పోషిస్తున్నారని తెలిసింది. ఇలాంటి పరిస్థితుల్లో కుందేలు పెంపకానికి స్మార్ట్ ఫోన్ కొనుగోలుకు అతనికి డబ్బులు ఎలా వచ్చాయనేది ప్రశ్నార్థకంగా మారింది. దీనికి తోడు స్కూల్లో స్నేహితులు తనను బక్కగా ఉన్నావంటూ బాడీ షేమింగ్ చేసేవారని, దాంతో అతను ఒంటరిగా ఉంటూ ఎక్కువగా యూట్యూబ్లో క్రైమ్ వెబ్ సిరీస్లు చూసేవాడని పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో కోర్టు అనుమతితో బాలుడిని కస్టడీకి తీసుకుని కుందేలు వ్యవహారం, స్మార్ట్ ఫోన్ కొనుగోలు, క్రైమ్ కథల ప్రభావం వంటి అంశాలపై మరింత లోతుగా విచారించాలని పోలీసులు భావిస్తున్నారు. అతని మానసిక పరిస్థితి అంచనా వేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లు సమాచారం.